పూరకం. ఈ విశాల ప్రపంచంలో అనంతమైన విశ్వశక్తి ఉంది. ఆ మహత్తర దివ్యశక్తిని సంపూర్ణంగా లోపలికి తీసుకుంటున్నాను అని భావన చెందుతూ నిదానంగా, దీర్ఘంగా, ఎంత వీలైతే అంత ఎక్కువగా శ్వాస తీసుకో. అంతఃకుంభకం. గాలి లోపల ఉండగానే శ్వాసను బిగబట్టు, ఎంత వీలవుతుందో అంత ఎక్కువసేపు. రేచకం. నీలోని బలహీనతను, అనారోగ్యాన్ని సంపూర్ణంగా బయటకు వదిలేస్తున్నానని భావన చెందుతూ నిదానంగా, దీర్ఘంగా, ఎంత వీలవుతుందో అంత ఎక్కువగా లోపల ఉన్న శ్వాసను బయటికి వదిలేయి. బాహ్య కుంభకం. గాలిని విడిచిపెట్టిన తర్వాత శ్వాస బిగబట్టు, ఎంత వీలవుతుందో అంత ఎక్కువసేపు. మళ్ళీ పూరకంతో ప్రాణాయామం మొదలుపెట్టు. ఇలా ఐదు నిమిషాలు దివ్యశక్తి ప్రాణాయామం చేయాలి. ఈ దివ్యశక్తి ప్రాణాయామం మరొక ఐదు నిమిషాలు కొనసాగిస్తూ నీ శరీరంలో ప్రవేశిస్తున్న దివ్యశక్తి తరంగాలను గమనించు. నీ శరీరంలో, మనస్సులో, ఆలోచనలలో కదులుతున్న దివ్యత్వాన్ని అనుభూతి చెందు. దివ్యశక్తి ధ్యానం. సహజంగా శ్వాస తీసుకుంటూ ధ్యానం ప్రారంభించు. ధ్యానం చేస్తూ బయట ఉన్న విశ్వశక్తిని, నీలోని దివ్యశక్తిని గమనించు. శరీరం, మనస్సు, ఆలోచనలలో ప్రవేశిస్తున్న దివ్యశక్తి ప్రకంపనలను గమనించు. ఇలా చేస్తూ ఉంటే మనకు తెలియకుండానే ఆలోచనలు, టెన్షన్స్ తగ్గిపోయి ప్రశాంత స్థితి పొందుతాం. ఆ ప్రశాంతమైన స్థితిలో దివ్యశక్తి ధ్యానం కొనసాగిస్తే దివ్యమైన స్థితి పొందుతాం. ఇలా పది నిమిషాలు దివ్యశక్తి ప్రాణాయామాన్ని, ఇరవై నిమిషాలు దివ్యశక్తి ధ్యానాన్ని రోజూ చేస్తే మనలోని మహత్తరమైన దివ్యత్వాన్ని మనమే కనుగొనగలం.